నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. రేణిగుంటలో కొనసాగుతున్న టీడీపీ ఎన్నికల ప్రచారం. గాజుల మన్యంలో పర్యటించిన ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి. శ్రీకాళహస్తిలో హోమ్ ఓటింగ్ ప్రక్రియను పర్యవేక్షించిన జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్. వృద్ధుల ఇళ్లకు వెళ్లి ఓటు వేయించిన ఎన్నికల సిబ్బంది. tirupati లో చంద్రబాబు పవన్ కళ్యాణ్ రోడ్ షో. బహిరంగ సభకు భారీగా హాజరైన ప్రజలు. రాస్ వ్యవస్థాపకుడు మునిరత్నం వర్ధంతి సందర్భంగా tirupati శ్రీకాళహస్తిలో సేవా కార్యక్రమాలు, రక్తదాన శిబిరం, వైద్య పరీక్షల నిర్వహణ. రానున్న ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందని srikalahasti నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్రెడ్డి అన్నారు. ఈ రోజు రేణిగుంట మండల పరిధిలోని గాజుల మాండ్యం, హరిజనవాడ, గాజుల మాండ్యం, నీలిసానిపేట, దేశమ్మ నగర్ తదితర గ్రామాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రేణిగుంటలో srikalahasti టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి ఎన్నికల ప్రచారం కొనసాగుతుంది. రానున్న ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందని srikalahasti నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్రెడ్డి అన్నారు. ఈ రోజు రేణిగుంట మండల పరిధిలోని గాజుల మండ్యం, హరిజనవాడ, గాజుల మండ్యం, నీలిసానిపేట, దేశమ్మ నగర్ తదితర గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించాలని ప్రజలను కోరారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే సూపర్ సిక్స్ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందుతాయని వివరించారు. ఈ సందర్భంగా బొజ్జల సుధీర్రెడ్డి మాట్లాడుతూ గ్రామాలలో ప్రజల నుంచి ఆత్మీయ స్వాగతం లభిస్తుందని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఇచ్చిన హామీలను అధికారంలోకి వచ్చాక విస్మరించారని అన్నారు. ప్రజలంతా అసంతృప్తితో ఉన్నారని తెలిపారు. వృద్ధులకు నాలుగు వేల రూపాయలు ఇవ్వలేని ప్రభుత్వం ఒక ప్రభుత్వమా అంటూ అవ్వాతాతలు మాట్లాడుకుంటున్నారని, వైసీపీ ప్రభుత్వాన్ని సాగనంపాలని చూస్తున్నారని తెలిపారు. తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి కార్మికులు, యువత, రైతులు, నిరుద్యోగులు, ఉద్యోగులు కంకణబద్దులై ఉన్నారని అన్నారు. రాబోయే రోజుల్లో srikalahasti నియోజకవర్గ విజయంతో పాటు రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాలలో గెలిచే కూటమి ప్రభుత్వం ఏర్పడుతుందని జోస్యం చెప్పారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఏ రకంగా మండిపడ్డారో ప్రజలందరూ చూశారన్నారు. రాబోయే ఎన్నికలలో srikalahasti నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలవడం తథ్యమని తెలిపారు.
ఆయన ప్రామిస్ చేసి ఏమైతే కోరికలు తీరలేదో అవన్నీ మీద అసంతృప్తి ఉన్నారు. కనీసం పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఈ ప్రభుత్వం, ఇది ఒక ప్రభుత్వం ఉంటే ఎంత పోతే ఎంత అని టైప్లో అందరూ కూడా మాట్లాడుతున్నారు. పేదవాడి వెన్ను ఇరిచిన ఈ పార్టీ ఈరోజు భూస్వామితం చేసేదానికి ప్రతి ఒక్కర ప్రతి ఒక్క కార్మికుడు, ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క పేదవాడు ఈరోజు కంకణం కట్టుకున్నాడు. కాబట్టి వచ్చే రోజుల్లో మంచి మెజారిటీతోని ఇటు కాళహస్తి అటు స్టేట్ మొత్తం కూడా బ్రహ్మాండంగా ఈరోజు వన్ సైడ్ స్వింగ్ అయింది ఎన్డీఏ. నిన్న కూడా మరి మోడీ గారు ఏ రకంగా ఆయన ఆవేశంగా మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా మాట్లాడాడో మీరు అందరూ చూశారు. ఇక మోడీ గారే కర్ణేరం చేశారంటే ఇక ఇక్కడ మా పరిస్థితి ఎట్లుంటుందో ప్రజలందరూ కూడా అదే రకంగా ఉన్నారు. వచ్చే రోజుల్లో బ్రహ్మాండంగా మంచి మెజారిటీ గెలిపించి.
srikalahasti లో హోమ్ ఓటింగ్ ప్రక్రియ ప్రశాంతంగా కొనసాగుతుంది. తాము ఇంటి వద్ద ఓటు వేస్తామని హోమ్ ఓటింగ్ వేసేందుకు ఫారం ట్వెల్వ్ డి ద్వారా దరఖాస్తు చేసుకున్న ఓటర్ల ఇంటి వద్దకు నేరుగా ఎన్నికల అధికారులు వెళ్లి గోప్యంగా ఓటు నమోదు చేస్తున్నారు. tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ ఓటింగ్ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. srikalahasti లో హోమ్ ఓటింగ్ ప్రక్రియ ప్రశాంతంగా కొనసాగుతుంది. తాము ఇంటి వద్ద ఓటు వేస్తామని హోమ్ ఓటు వేసేందుకు ఫారం ట్వెల్వ్ డి ద్వారా దరఖాస్తు చేసుకున్న ఓటర్ల ఇంటి వద్దకు నేరుగా ఎన్నికల అధికారులు వెళ్లి గోప్యంగా ఓటు నమోదు చేస్తున్నారు. tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ ఓటింగ్ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఎనభై ఐదేళ్లు పైబడిన వృద్ధులకు, దివ్యాంగులు తాము ఇంటి వద్ద ఓటు వేస్తామని ఫారం ట్వెల్వ్ డి ద్వారా దరఖాస్తు చేసుకోవడంతో వారికి ఇంటి వద్దే ఓటు వేసే అవకాశాన్ని కేంద్ర ఎన్నికల సంఘం అవకాశం కల్పించడంతో నేటి నుంచి జిల్లా వ్యాప్తంగా హోమ్ ఓటింగ్ ప్రక్రియ ఎన్నికల అధికారుల పర్యవేక్షణలో నిర్వహిస్తున్నామని అన్నారు. tirupati జిల్లాలో పదిహేను వందల మంది హోమ్ ఓటింగ్ ఓటర్లు ఉన్నారని, ఎవరు తమ ఇళ్ల వద్ద ఓట్లు వేస్తారని తమకు ఫారం ట్వెల్వ్ డి ద్వారా దరఖాస్తు చేసుకున్నారో వారి ఇంటి వద్దకు ప్రిసైడింగ్ అధికారి, సహాయ ప్రిసైడింగ్ అధికారి, మైక్రో అబ్జర్వర్, పోలీస్ కానిస్టేబుల్తో కూడిన బృందం ఓటర్ల ఇంటికి వెళ్లి గోప్యంగా ఓటు నమోదు చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమాన్ని వీడియోగ్రఫీ చేయించినట్లు కలెక్టర్ ప్రవీణ్ కుమార్ తెలిపారు. ఈ నేపథ్యంలో srikalahasti నియోజకవర్గంలో నూట యాభై తొమ్మిది మంది హోమ్ ఓటింగ్ వేసే ఓటర్లు ఉన్నారని, సంబంధిత ఎన్నికల అధికారులు నేరుగా వారి ఇంటి వద్దకే వెళ్లి గోప్యంగా పోలింగ్ నిర్వహిస్తున్నారని తెలియజేశారు.
ఇంట్లోనే చేస్తాను. చాలా మంది కాదు, నేను పోలీస్ స్టేషన్ వస్తాం. ఎందుకంటే పోలీస్ స్టేషన్లో ఫిజికలీ డిజేబుల్ పీడబ్ల్యూడి ఓటర్స్ కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకోవడం, అక్కడ వీల్ చైర్ పెట్టుకోవడం, ర్యాంప్ తయారు చేసుకోవడం, అవసరం ఉంటే హోమ్ డోర్ నుంచి పిక్ చేసి కూడా తీసుకురావడం, అన్ని ఏర్పాట్లు చేశారు. కాబట్టి దాదాపుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు వాళ్ళు సిద్ధంగా ఉన్నారు కాబట్టి వస్తున్నారు. ఎంతో మంది మన జిల్లాలో కోరుకున్నారు. ఈ రోజు దాదాపుగా ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉన్నారండి. ఈ రోజు జరుగుతూ ఉంది. ఈ రోజు రేపు అది కూడా పూర్తి చేయడం.
srikalahasti లోని పద్దెనిమిదో వార్డులో వైసీపీ పార్టీ కార్యాలయాన్ని ఎమ్మెల్యే బిఎం మధుసూదన్ రెడ్డి కుమార్తె బిఎం పవిత్రారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మేము ముస్లిం మైనార్టీ నాయకులను శాల్వాలతో, పూలమాలలతో సత్కరించారు.
srikalahasti లోని పద్దెనిమిదో వార్డులో వైసీపీ పార్టీ కార్యాలయాన్ని ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి కుమార్తె బియ్యపు పవిత్రారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె ముస్లిం మైనార్టీ నాయకులను శాల్వాలతో పూలమాలలతో సత్కరించారు. అనంతరం పవిత్రారెడ్డి పద్దెనిమిదో వార్డులో ఏర్పాటు చేసిన వైకాపా పార్టీ కార్యాలయాన్ని రిబ్బన్ కట్ చేసి లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం ఆ కార్యాలయం నందు వివిధ మత గురువులు నిర్వహించిన దైవ ప్రార్థనల్లో ఆమె పాల్గొన్నారు. అనంతరం పద్దెనిమిది వార్డులో ప్రచారాన్ని కొనసాగించారు. గడప గడపకు వెళ్లి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ మరోమారు తమ ఓటు ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డికి వేసి విజయాన్ని చేకూర్చాలని ప్రజలను అభ్యర్థించారు. srikalahasti లో ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఇకపై వాడవాడలా వైకాపా పార్టీ కార్యాలయాలు ప్రారంభిస్తామని అన్నారు. ఈ కార్యాలయాల్లో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి అందుబాటులో ఉంటారని, ప్రజలు ఇకపై వారి వారి సమస్యలను వారి వార్డుల్లో పరిష్కరించే విధంగా ఈ కార్యాలయాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. srikalahasti లో వార్డు ఇన్ఛార్జి పఠాన్ ఫరీద్ ఆధ్వర్యంలో నేడు పార్టీ కార్యాలయం ప్రారంభించామని, ప్రజలకు ఈ కార్యాలయం అందుబాటులో ఉంటూ ఎంతగానో ఉపయోగపడుతుందని తెలియజేశారు. ప్రభుత్వ ఉద్యోగులకు వేస్తున్న పోస్టల్ బ్యాలెట్ల ఓట్లలో తొంభై తొమ్మిది శాతం వైకాపా పార్టీకి ఉద్యోగులు ఓట్లు వేశారని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో శాంతారాం జైపూర్ కుటుంబ సభ్యులు పఠాన్ ఫరీద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు srikalahasti పట్టణంలో పద్దెనిమిదో వార్డులో పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయడం జరుగుతుంది. మా నాయకులు పఠాన్ ఫరీద్ అన్న ద్వారా, జనార్దన్ అంకుల్ ద్వారా, పెరుమాల్ అన్న ద్వారా, ఇంకా మరియు నాయకులు నాయకురాలు వాళ్ళందరి ద్వారా, Riyaz ex council Riyaz uncle ex council ద్వారా, అందరి ద్వారా ఈ రోజు పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. ఈ వార్డులో అంటూ మాకు ఒక పార్టీ ఆఫీస్ ఉండటం, రేపించి ఇంక ఇక్కడ యాక్టివ్ గా ఇక్కడ చుట్టుపక్కల ఉండే వార్డ్ వాళ్ళ నాయకులందరూ కూడా ఇక్కడ సహకరించి జనాలకు అందుబాటులో ఉండేలాగా, ఇప్పుడు మన కాళహస్తి ఆఫీస్ ఎట్టుంది, ఎమ్మెల్యే గారి ఆఫీస్, ఇది కూడా అదే విధంగా నాన్నగారు ఎప్పుడు వీక్లీ వన్స్ ఇక్కడ వచ్చి విజిట్ చేసేలాగా ఏర్పాటు చేసి ఇంకా జనాల్లో ఇంకా అందుబాటులో ఉండేలాగా రేపు ఎలక్షన్ తర్వాత దానికంటూ ఈ రోజు పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయడం జరుగుతుంది. చాలా సంతోషం.
ఉన్నత విద్య విషయాలతో పాఠశాల విద్యను సమన్వయం చేసే ఒక మైలురాయి ప్రయత్నంలో Central Board of Secondary Education C B S E Indian Institute of Technology I I T Tirupati సహకారంతో రెండు రోజుల కార్యక్రమాన్ని నిర్వహించింది. భారతదేశంలోని వివిధ ప్రాంతాల నుంచి పాఠశాల ప్రధానోపాధ్యాయులు I I T Tirupati director K N Satyanarayana scholastic ఫ్రేమ్వర్క్లో academic leadership యొక్క కీలక పాత్రను విశదీకరించారు. ఐఐటి tirupati కి చెందిన అథారిటీ వనీత్ కశ్యప్ ఇదే అంశంపై వివరించారు. రేపటి నాయకులను తీర్చిదిద్దడంలో విద్యావేత్తల ఆవశ్యకతను తెలియజేశారు.
Srikalahasti అసెంబ్లీ శ్రీరామ్ నగర్ కాలనీ పదహారవ వార్డులో బీజేపీ నేతలు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. tirupati జిల్లా పార్లమెంటు జిల్లా అధ్యక్షులు డాక్టర్ చంద్రప్ప, రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు కండ్రిగ ఉమా, మహిళా మోర్చా ఉపాధ్యక్షురాలు ఉమాసింగ్, ఎన్డీఏ కూటమి బలపరిచిన tirupati పార్లమెంట్ అభ్యర్థి వెలగపల్లి ప్రసాద్ రావుని, టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి బొజ్జల వెంకట సుద్దిరెడ్డిని అఖండ మెజార్టీతో గెలిపించాలని వార్డులో గడప గడపకు వెళ్లి ఓటర్లకు కరపత్రాలను అందిస్తూ అభ్యర్థించారు. కార్యక్రమంలో బీజేపీ నేతలు చింతామణి ప్రియాంక, చింతామణి చంద్రశేఖర్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. Srikalahasti అసెంబ్లీ శ్రీరామ్ నగర్ కాలనీ పదహారవ వార్డులో బీజేపీ నేతలు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. tirupati జిల్లా పార్లమెంటు జిల్లా అధ్యక్షులు డాక్టర్ చంద్రప్ప, రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు కండ్రిగ ఉమా, మహిళా మోర్చా ఉపాధ్యక్షురాలు ఉమాసింగ్, ఎన్డీఏ కూటమి బలపరిచిన tirupati పార్లమెంట్ అభ్యర్థి వెలగపల్లి వరప్రసాదరావు, టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి బొజ్జల వెంకట సుద్దిరెడ్డిని అఖండ మెజార్టీతో గెలిపించాలని వార్డులో గడప గడపకు వెళ్లి ఓటర్లకు కరపత్రాలను అందిస్తూ అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నేతలు చింతామణి ప్రియాంక, చింతామణి చంద్రశేఖర్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. రాష్ట్రీయ సేవా సమితి వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి పద్మశ్రీ అవార్డు గ్రహీత స్వర్గీయ డాక్టర్ గుత్తా మునిరత్నం మూడవ వర్ధంతి సందర్భంగా రాస్ మహిళా జ్యోతి మ్యూచువల్ బెనిఫిట్ ట్రస్ట్ ఆధ్వర్యంలో tirupati srikalahasti లో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు రక్తదానం చేశారు. రాష్ట్రీయ సేవా సమితి వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి పద్మశ్రీ అవార్డు గ్రహీత స్వర్గీయ డాక్టర్ గుత్తా మునిరత్నం మూడో వర్ధంతి సందర్భంగా రాస్ మహిళా జ్యోతి మ్యూచువల్ బెనిఫిట్ ట్రస్ట్ ఆధ్వర్యంలో tirupati ఎస్వి ఇంజనీరింగ్ కాలేజీ ఆవరణలో స్వచ్ఛంద రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. పలువురు ఈ సందర్భంగా రక్తదానం చేశారు. ఈ శిబిరాన్ని రాస్ పొదుపు సంఘాల సంచాలకులు Nagaraju, S V colleges vice principal Tarakeswararao, ప్రొఫెసర్లు నీరజ, గౌతమి దీప ప్రజ్వలనతో ప్రారంభించారు. తదుపరి రాస్ సంచాలకులు నాగరాజు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో రాష్ట్రీయ సేవా సమితిని ఏర్పాటు చేసి నలభై ఒక సంవత్సరంలో నిరాటంకంగా కొనసాగుతుందని అన్నారు. కడుపులో ఉన్న బిడ్డ దగ్గర మొదలు పండు ముసలి వాళ్ళ వరకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒరిస్సా, ఢిల్లీలలో లక్షలాది పేద కుటుంబాలను కుల, మత ప్రాంతాలకు అతీతంగా సేవ చేసిన ఘనత రాస్కు దక్కుతుందన్నారు. రాస్ వ్యవస్థాపకుడు మునిరత్నం మహిళా సాధికారత కోసం ప్రధాన భూమిక పోషించిన మార్గదర్శి, నిరాడంబరమైన జీవితంతో పేదల కార్యకర్తల కోసమే తన జీవితాన్ని అంకితం చేసిన మహానుభావుడని అన్నారు. ఈ వేసవిలో రక్త కొరత తగ్గింపు కొరకు ప్రభుత్వ రుయా హాస్పిటల్కి విద్యార్థులు, సిబ్బంది, సభ్యుల ద్వారా ఎక్కువ మొత్తంలో రక్తాన్ని అందించడం జరిగిందని తెలిపారు. ఈ శిబిరం ఏర్పాటులో పూర్తి సహాయ సహకారాలను సంపూర్ణంగా అందించిన ఎస్వి కాలేజెస్ యాజమాన్యానికి ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్, ప్రొఫెసర్లు, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులకు రాస్ సంస్థ ద్వారా ధన్యవాదాలు, కృతజ్ఞతలను తెలిపారు.
అనంతరం srikalahasti రాస్ మహిళా వాణి కార్యాలయ ఆవరణలో మునిరత్నం చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన పిమ్మట రాస్ మహిళా పొదుపు సంఘాల సభ్యుల సౌకర్యార్థం టాటా ట్రస్ట్ క్యాన్సర్ హాస్పిటల్ వారి సహకారంతో ఉచిత క్యాన్సర్ మెగా వైద్య శిబిరాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో S V colleges principal doctor Sudhakar Reddy, N S S Chandraiah, A O Sudhakar, manager Kallappa, Munikumar, Ruia hospital డాక్టర్లు, నర్సులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. tirupati లో జరగనున్న కూటమి రోడ్ షో బహిరంగ సభ కోసం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రేణిగుంట ఎయిర్పోర్టుకు చేరుకున్న సందర్భంగా ఆయనకు జనసేన, టీడీపీ, బీజేపీ నేతలు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎయిర్పోర్టు బయట వేచి ఉన్న వేలాది అభిమానులకు పవన్ కళ్యాణ్ అభివాదం చేశారు. అనంతరం నేరుగా tirupati బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా ఎయిర్పోర్టు పరిసరాలు కూటమి అనుకూల నినాదాలతో హోరెత్తాయి. రోడ్ షోలో భాగంగా tirupati లీలామహల్ సర్కిల్ నుంచి గాంధీ రోడ్డు మీదుగా నాలుగు కాళ్ల మండపం దగ్గరకు టీడీపీ అధినేత చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చేరుకున్నారు. అనంతరం అక్కడే బహిరంగ సభ ద్వారా ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఇరు పార్టీల అధినేతలు పాల్గొన్న రోడ్ షోకి, బహిరంగ సభకు కూటమి పార్టీల నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ tirupati లో పర్యటించారు. ఇరు పార్టీల నేతలు tirupati లీలామహల్ సర్కిల్ నుంచి గాంధీ రోడ్డు మీదుగా నాలుగు కాళ్ల నడప వరకు రోడ్ షో నిర్వహించారు. అనంతరం బహిరంగ సభను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమానికి కూటమి పార్టీల నేతలు, కార్యకర్తలు కాకుండా పెద్ద సంఖ్యలో ప్రజల నుంచి మద్దతు లభించింది. రోడ్ షో సందర్భంగా tirupati వీధులలో మూడు పార్టీల జెండాలు రెపరెపలాడాయి. పెద్ద సంఖ్యలో హాజరైన జనాన్ని చూసి రెట్టించడం ఉత్సాహంతో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ముందుకు వెళ్లారు. దారి పొడవునా ప్రజలకు అభివాదం చేస్తూ కదిలారు. అనంతరం నాలుగు కాళ్ల మండపం ఆవరణలో జరిగిన బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు.
ఈ సందర్భంగా వైసీపీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై మండిపడ్డారు. సీఎం జగన్ వ్యవహార తీరుపైన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ విమర్శలు చేశారు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ చట్టం ద్వారా ప్రజలు ఆస్తులు దోచుకోవాలని జగన్ ప్రణాళిక వేశారని విమర్శించారు. వైసీపీ అరాచక పాలన త్వరలోనే ముగింపు పడిపోతుందని అన్నారు. సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఎన్నికల నిర్వహణపై అధికారులు మరింత దృష్టి పెడుతున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా పోలింగ్ రోజుకు ముందు ప్రింట్ మీడియాలో ఎటువంటి రాజకీయ ప్రకటనలు చేయరాదని సూచించారు. ముందస్తు అనుమతి తీసుకుని ప్రకటనలు చేయాలని, ఈ విషయంలో ఎన్నికల సంఘం మరింత ఖచ్చితంగా ఉందన్నారు కలెక్టర్ ప్రవీణ్ కుమార్. భారత ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారం రాజకీయ పార్టీల ప్రతినిధులు వ్యవహరించారన్నారు జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్. ముందస్తు అనుమతి లేకుండా పోలింగ్ రోజు, పోలింగ్ ముందు రోజు ప్రింట్ మీడియాలో ఎటువంటి రాజకీయ ప్రకటనలను ప్రచురించరాదని కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ తెలియజేశారు. గత అనుభవాల దృష్ట్యా ఎన్నికల చివరి దశలో అభ్యంతరకరమైన తప్పుదారి పట్టించే ప్రకటనల వల్ల ఎన్నికల ప్రక్రియకు విఘాతం కలిగే అవకాశం ఉన్నట్లు చెప్పారు కలెక్టర్. ఇలాంటి ఘటనలను గతంలో ఎన్నికల కమిషన్ గుర్తించిన నేపథ్యంలో అటువంటి ఉదంతాలు పునరావృతం కాకుండా ఎన్నికల సమయంలో ఆవేశపూరిత, తప్పుదోవ పట్టించే లేదా విద్వేషపూరిత ప్రకటన చేయరాదని సూచించారు. ఇలాంటి ఘటనల కారణంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసేందుకు భారత ఎన్నికల కమిషన్ రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ ప్రకారం తనకున్న అధికారాలను మరియు దానికి వీలు కల్పించే అన్ని ఇతర అధికారాల మేరకు గట్టి చర్యలు తీసుకుంటుంది అన్నారు కలెక్టర్. రాజకీయ ప్రకటనలోని రాష్ట్ర, జిల్లా స్థాయి ఎంసీఎంసీ కమిటీ వారి నుంచి ముందస్తుగా ధృవీకరించబడినట్లయితే తప్ప ఏ రాజకీయ పార్టీ లేదా అభ్యర్థి లేదా మరే ఇతర సంస్థ లేదా వ్యక్తి పోలింగ్ రోజున మరియు పోలింగ్ ఒక రోజు ముందు ప్రింట్ మీడియాలో ఎలాంటి ప్రకటనలను ప్రచురించకూడదని స్పష్టం చేశారు. సదరు సమయంలో రాజకీయ ప్రకటనలకు సంబంధించి వార్తాపత్రికలలో ప్రచురణ రోజుకు కనీసం రెండు రోజుల ముందుగా రాష్ట్ర, జిల్లా ఎంసీఎంసీకి నిర్దేశించిన ఫార్మట్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. రాజకీయ పార్టీలు, అభ్యర్థులు, ఇతర సంస్థల నుంచి అందినటువంటి ప్రకటనలన్నింటినీ ఎంసీఎంసీ కమిటీ త్వరితగతిన పరిశీలించి ముందస్తుగా ధృవీకరిస్తాయని తెలిపారు. జిల్లాలోని అన్ని రాజకీయ పార్టీలు, పోటీలో ఉన్న అభ్యర్థులు, వార్తాపత్రికలు ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని సహకరించాలని కోరారు కలెక్టర్ ప్రవీణ్ కుమార్. రానున్న సార్వత్రిక ఎన్నికలలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించడంపై అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టారు. ఈ నేపథ్యంలోనే తాజాగా ఎన్నికలలో శాంతి భద్రతల అంశంపై ప్రత్యేక రాష్ట్ర ఎన్నికల పోలీస్ పరిశీలకులు దీపక్ మిశ్రా సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి tirupati జిల్లా ఎన్నికల అధికారి మరియు కలెక్టర్ ప్రవీణ్ కుమార్ తో పాటు ఎస్పీ కృష్ణకాంత్ పాటిల్, ఇతర పోలీసు ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
ప్రజాస్వామ్య ఎన్నికల విధుల నిర్వహణలో పాల్గొనడం ఎంతో గొప్ప సదావకాశమన్నారు సార్వత్రిక ఎన్నికల రాష్ట్ర ప్రత్యేక పోలీస్ పరిశీలకులు దీపక్ మిశ్రా. తాజాగా tirupati జిల్లా కలెక్టర్ కార్యాలయం వేదికగా ఎన్నికలలో శాంతి భద్రతలపై ప్రత్యేక సమీక్ష సమావేశం నిర్వహించారు ఆయన. ఈ సమీక్ష సమావేశానికి tirupati జిల్లా ఎన్నికల అధికారి మరియు జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ తో పాటు ఎస్పీ కృష్ణకాంత్ పాటిల్, ఇతర పోలీసు జిల్లా స్థాయి ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రానున్న ఎన్నికలలో శాంతి భద్రతల విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఉన్నతాధికారులు అధికారులకు పలు కీలక ఆదేశాలు అందించారు. ఎన్నికలు నిష్పాక్షిక పారదర్శక వాతావరణంలో ప్రశాంతంగా జరగాలని, ఎలాంటి హింసాత్మక రీపోల్ ఘటనలకు తావివ్వకుండా ఎన్నికల మార్గదర్శకాల మేరకు అందరూ కలిసికట్టుగా కృషి చేయాలన్నారు. ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించే వారిపై కఠిన చర్యలు నిబంధనల మేరకు తీసుకోవాలని భారత ఎన్నికల కమిషన్ ప్రతినిధి మరియు సార్వత్రిక ఎన్నికల రాష్ట్ర ప్రత్యేక పోలీస్ పరిశీలకులు దీపక్ మిశ్రా పేర్కొన్నారు. పోలీస్ అధికారులు శతశాతం నిబద్ధతతో పనిచేసి పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా విధులు నిర్వర్తించాలని, భావితరాలకు మంచి పాలన అందించాలంటే ఎన్నికలు పారదర్శకంగా, నిష్పక్షపాతంగా నిర్వహించాలన్నారు. స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రతి ఓటరు తమ ఓటు హక్కును పోలింగ్ రోజున మే పదమూడున తమ ఓటు హక్కును వినియోగించుకునేలా శాంతి భద్రతల పరిరక్షణ చర్యలు తీసుకోవాలని సూచించారు. సమస్యాత్మక వల్నరబుల్ పోలింగ్ కేంద్రాలపై సమీక్షించుకొని తగు చర్యలు చేపట్టాలని అన్నారు రాష్ట్ర ప్రత్యేక పోలీస్ పరిశీలకులు దీపక్ మిశ్రా. tirupati నియోజకవర్గ ఓటర్లలో నిశ్శబ్ద విప్లవం చాప కింద నీరులా మారిందన్నారు బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి. tirupati లో తరతరాలుగా నివాసం ఉంటున్న స్థానికులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు అభద్రతా భావంతో జీవిస్తున్నారని, ఆధ్యాత్మిక నగరంలో రౌడీయిజానికి, భూ కబ్జాదారులకు చరమగీతం పాడే రోజులు దగ్గరలోనే ఉన్నాయన్నారు. రాష్ట్రంలో వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రౌడీయిజం రాజ్యం వెళ్తుందని, ల్యాండు, శాండు, శాండిల్, లిక్కర్ మాఫియాలకు ఆంధ్రప్రదేశ్ కీర ఫటర్స్ గా మారిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు నవీన్ కుమార్ రెడ్డి.
tirupati నియోజకవర్గ ఓటర్లలో ఒక నిశ్శబ్ద విప్లవం చాప కింద నీరులా పోతాంది. tirupati ప్రజలంతా కూడా కుల మతాలకు అతీతంగా ఈరోజు ప్రశాంతతను కోరుకుంటున్నారు. ఈరోజు tirupati లో గాని రాష్ట్రంలో గాని రౌడీయిజం, భూ కబ్జాలు పెరిగిపోయాయి. ఈరోజు ప్రజలంతా కూడా అభద్రతా భావంతో జీవిస్తా ఉన్నారు. వ్యాపారస్తులు గాని, ఉద్యోగస్తులు గాని, స్థానికులు గాని దినదిన గండంగా జీవిస్తా ఉన్నారు. ఈ సంస్కృతిని పాలదోలాలంటే ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలి.
తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి ఆరు గంటల సమయం పడుతుంది. గత ఇరవై నాలుగు గంటల్లో స్వామివారిని ఎనభై రెండు వేల మూడు వందల నలభై ఐదు మంది భక్తులు దర్శించుకున్నారు.
తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని ఎనభై రెండు వేల మూడు వందల నలభై ఐదు మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో ముప్పై ఒక వేల ఏడు వందల ముప్పై మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం మూడు పాయింట్ ఏడు ఆరు కోట్లు. గత నెలలో మూడు వందల రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం రెండు నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం పదకొండు కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి ఆరు గంటల సమయం పడుతుంది. ఇక మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు రెండు గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. తెలంగాణ రాష్ట్రంలోని కామారెడ్డిలో జిల్లా స్థాయి గ్రామ పంచాయతీ అధికారిని ఆఫీసులో పెట్టి తాళాలు వేశాడు ఓ కాంట్రాక్టర్. గ్రామ పంచాయతీ కోసం తన ఆస్తులను తనఖా పెట్టి పనులు చేసి పెడితే తనకు రావాల్సిన బిల్లులు సకాలంలో ఇవ్వకపోవడాన్ని తీవ్రంగా నిరసించాడు కాంట్రాక్టర్. ఈ నేపథ్యంలోనే డిపిఓతో పాటు డిఎల్పిఓను పంచాయతీ ఆఫీసులో పెట్టి తాళాలు వేశాడు. తెలంగాణ రాష్ట్రం కామారెడ్డి జిల్లా బీర్పూర్ గ్రామ పంచాయతీలో డిపిఓ శ్రీనివాసరావు మరియు డిఎల్పిఓ నాగరాజును గ్రామ పంచాయతీ నుంచి బయటకు వెళ్లకుండా గేటుకు తాళం వేశాడు కాంట్రాక్టర్. గ్రామ పంచాయతీ దుకాణ సముదాయం నిర్మించి రెండున్నర సంవత్సరాలు గడిచినా బిల్లుల చెల్లింపులో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని కాంట్రాక్టర్ విజయ్ తెలిపారు. తనకు రావాల్సిన పది లక్షల ఎనిమిది వేల రూపాయల బిల్లు చెల్లించడంలో తీవ్రంగా జాప్యం చేస్తున్నారని కాంట్రాక్టర్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశాడు. ముప్పై లక్షల ఎనిమిది వేల రూపాయలు బిల్లులో నుంచి ఇరవై లక్షల రూపాయలు చెల్లించారని, మిగతా పది లక్షల ఎనిమిది వేల రూపాయలు రావాలని తెలిపారు. బిల్లు చెల్లించకుండా తనను ఇబ్బందులు పెట్టారని కాంట్రాక్టర్ విజయ్ డిపిఓ ముందు ఆవేదన వ్యక్తం చేశాడు. అప్పు చేసి భవనం నిర్మిస్తే ఇప్పటి వరకు బిల్లులు ఇవ్వకపోవడం వల్ల రోజు రోజుకు అప్పులు పెరిగి తాను ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఏర్పడిందని కంటతడి పెట్టాడు. ఈ విషయంలో డిపిఓ శ్రీనివాసరావు తనకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేస్తే న్యాయం చేస్తానని హామీ ఇవ్వడంతో కాంట్రాక్టర్ విజయ్ అక్కడి నుండి వెళ్లిపోయారు. v two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. రేణిగుంటలో కొనసాగుతున్న టీడీపీ ఎన్నికల ప్రచారం. గాజుల మన్యంలో పర్యటించిన ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి. srikalahasti లో హోమ్ ఓటింగ్ ప్రక్రియను పర్యవేక్షించిన జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్. వృద్ధుల ఇళ్లకు వెళ్లి ఓటు వేయించిన ఎన్నికల సిబ్బంది. tirupati లో చంద్రబాబు పవన్ కళ్యాణ్ రోడ్ షో. బహిరంగ సభకు భారీగా హాజరైన ప్రజలు. రాస్ వ్యవస్థాపకుడు మునిరత్నం వర్ధంతి సందర్భంగా tirupati srikalahasti లో సేవా కార్యక్రమాలు, రక్తదాన శిబిరం, వైద్య పరీక్షల నిర్వహణ. ఇవి ఇప్పటివరకున్న v2 news. నమస్తే.